హాయ్, కీరా దోసకాయతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, మీకు కారంకి సరిపడా పచ్చిమిర్చి, ఇంకా కీరా ముక్కలు కూడా వేసుకొని అందులో కాస్త పసుపు, జీలకర్ర, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం కుక్కర్ మూతని పెట్టేసుకుందాం. ఒక విజిల్ రాగానే కుక్కర్ని మూత తీసేసి చూద్దాం. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. కీరా దోసకాయ ముక్కలు బాగానే ఉడికిపోయాయి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మనం దీన్ని మిక్సీలో మిక్సీ పట్టట్లేదు, ఇలా పప్పు గుత్తితో కానీ లేదా మీ దగ్గర పొటాటో మ్యాషర్ కానీ ఉంటే ఒకసారి నేను చూపించిన విధంగా చేసేస్తే సరిపోతుంది. మిక్సీలో కనుక గ్రైండ్ చేస్తే మరి మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది. మీరు ఇలా కనుక చేస్తే మీకు నూరిన పచ్చడి ఎలా టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు అందులో మనం పోపు వేసుకుందాం. ముందుగా ఆయిల్ పెట్టి కాస్త జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ పోపుని పచ్చళ్ళలో వేసుకొని కలిపేసుకుందాం. ఈ కీరా దోసకాయ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.